రాయలసీమలో రాజకీయ వేడి మళ్లీ రాజుకుంది. జేసీ వర్గీయులకు, Kethireddy Pedda Reddy శ్రేణులకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితులు. అనంతపురం జిల్లా తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం ఏర్పడింది. తాడిపత్రికి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి వస్తూ ఉండడంతో రగడ రాజుకుంది. హైకోర్టు తీర్పుతో తాడిపత్రికి పెద్దారెడ్డి వస్తున్నారు. అదే సమయంలో శివుడి విగ్రహ ఆవిష్కరణకు JC Prabhakar Reddy వస్తున్నారు. దీంతో తాడిపత్రిలో టెన్షన్ సిచ్యువేషన్ క్రియేట్ అయింది. ఎర్రగుంటపల్లి ఫ్లైఓవర్ వద్ద municipal chairman J C Prabhakar Reddy శివుడి విగ్రహాన్ని ఆవిష్కరించి క్షీరాభిషేకం చేసి పూజలు చేశారు. ఇదే సమయంలో హైకోర్టు అనుమతితో తాడిపత్రికి రావడానికి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దారెడ్డి సిద్ధమయ్యారు. అనంతపురం డీఎస్పీ వెంకటేశ్వర్లును కలిసి పోలీసుల భద్రతతో తాడిపత్రికి బయలుదేరారు. హైకోర్టు ఆదేశాలతో ఆయనకు పోలీసులు భద్రత కల్పించారు. ఇరువురు నేతల పర్యటనతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడంతో పోలీసులు ఏడు వందల యాభై మందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. tdp kutami నేతలు, కార్యకర్తలు తాడిపత్రికి రావాలని జేసీ పిలుపునిచ్చినట్లు తెలుస్తోంది. దీంతో JC Prabhakar Reddy కి పోలీసులు నోటీసులు జారీ చేశారు. పెద్దారెడ్డిని అడ్డుకోవడానికి పెద్ద ఎత్తున tdp కార్యకర్తలు ఎదురు వెళ్లారు. దీంతో పుట్లూరు మండలం నారాయణరెడ్డిపల్లి వద్ద పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. దీంతో తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్తతలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కేతిరెడ్డి పెద్దారెడ్డి దమ్ముంటే తాడిపత్రికిరా తేల్చుకుందామంటూ జేసీ సవాలు విసిరారు. పెద్దారెడ్డిపై తనకు ఎలాంటి కక్ష లేదన్న జేసీ, కానీ ఆయన చేసిన దౌర్జన్యాలు ప్రజలకు తెలియాలన్నారు. హైకోర్టు ఆర్డరుంటే తాడిపత్రికి కేతిరెడ్డి రావచ్చు, కానీ గతంలో హైకోర్టు ఆదేశాలున్నా tdp నేతల్ని కేతిరెడ్డి రానివ్వకుండా అడ్డుకున్నారని గుర్తు చేశారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి రావడం కాదు, ముందు అక్రమంగా నిర్మించిన ఆ ఇంటి సంగతి చూసుకోవాలని హెచ్చరించారు JC Prabhakar Reddy. మొత్తానికి పోలీసుల అప్రమత్తతతో తాడిపత్రిలో సిచ్యువేషన్ కంట్రోల్లోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.